AP deputy CM Pawan Kalyan గతంలో చేసిన అనుచిత వ్యాఖ్యలపై పోలీసు విచారణకు ప్రియురాలు దివ్వెల మాధురితో కలిసి హాజరయ్యారు వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు. జనసేన నాయకుల ఫిర్యాదు మేరకు ఈ నెల 14న Tekkali పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇవాళ ఎమ్మెల్సీ శ్రీనివాసరావును 20 నిమిషాలు విచారించిన Tekkali పోలీసులు మళ్లీ ఎప్పుడు పిలిచినా రావాలని ఆదేశించారు. పోలీసులు విచారణలో ఏమడిగారు? జిల్లాలో వైసీపీలో జరుగుతున్న అంతర్గత విభేదాలపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావుతో మా శ్రీకాకుళం ప్రతినిధి Ramu face to face.
Janasena party అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై 2 ఏళ్ల కిందట అనుచిత వ్యాఖ్యలు చేశారనే నెపంతో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను ఈరోజు ఏదైతే 35(3) BNSS నోటీసులు ఇష్యూ చేసి విచారణకి పిలవడం జరిగింది. అయితే విచారణలో భాగంగా Tekkali పోలీసులను అయితే సంప్రదించారు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు. అయితే సార్, చూసుకుంటే 2 ఏళ్ల కిందట ఏదైతే ఇప్పుడే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మీరు అనుచిత వ్యాఖ్యలు చేశారని మీకు 35(3) BNSS నోటీసులు ఇష్యూ చేశారు. విచారణలో భాగంగా పోలీసులు ఏమి అడిగారు, మీరు ఏం చెప్పారు?
మీరు అన్నట్టుగానే 2 ఏళ్ల క్రితం కరెక్ట్గా 2 సంవత్సరాల ఒక్క రోజు అయింది. అంటే 22వ సంవత్సరం 18వ తారీఖు 11వ నెల. అప్పుడు పవన్ కళ్యాణ్ని నేను విమర్శించడం నిజమే, చెప్పు చూపించాను. తర్వాత ఆయన చేసినటువంటి ఘాటైన విమర్శలకి నేను ప్రతిస్పందించాను. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక నాయకుడిగా నా బాధ్యత అది. మీరేమన్నారు? నేను అటువంటి మాట్లాడటానికి ఎటువంటి పరిస్థితులు దారితీశాయి? నాకేంటి అవసరం? పవన్ కళ్యాణ్ మీద ఏమైనా నాకు వ్యక్తిగత కక్ష, లేకపోతే మేమేమైనా వ్యతిరేకంగా ఫైట్ చేయాలి అతని కోసం అనుకుంటున్నాము? ఆయన మాట్లాడినటువంటి మాటలకు కౌంటర్ నేను చేశాను. అంతకు ముందు రోజు పవన్ కళ్యాణ్ మంత్రులకి చెప్పు చూపించి చెప్పిచ్చి కొడతాను నా కొడకల్లారా అని మంత్రులు అంటాం. మంత్రిని అనొచ్చు అలాగా? అలాగే వైసీపీ నా కొడకల్లారా, మీరు చేతినంత చెయ్యికి అందినంత దూరం వస్తే కొట్టి పడేస్తాను, ఇదేమైనా సినిమావా ఫైటింగ్ సార్? అలాగే సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వెంత నీ బ్రతుకెంత అంటే పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడిగా ఈ మాట్లాడుతుంటే మేము చూస్తూ ఊరుకోవాలా? నేను పోలీసు వరకు అడుగుతున్నాను ఒకసారి. మరి ముఖ్యమంత్రి గారి కంటే అది తప్పు కాదా? మంత్రుల కంటే అది తప్పు కాదా? మరి పవన్ కళ్యాణ్ మీద ఎందుకు కేసు నమోదు చేయకూడదు? చేయాలి కదా. సరే, చేయలేదు. మరి ఆ తర్వాత రోజు నేను ఇచ్చిన స్టేట్మెంట్కి కరెక్ట్గా 24వ సంవత్సరం 19వ తారీఖు, 2 సంవత్సరాల ఒక్క రోజు తర్వాత నా మీద ఎఫ్ఐఆర్ చేసిన విధానం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. 2 ఏళ్ల నుంచి కంప్లైంట్స్ లేవు. ఈరోజు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరో కిరణ్ అంట. కిరణ్ అనే వ్యక్తి ఎవరు? ఆయనకి నేనేమైనా అన్నానా? ఆయనకి నేను విమర్శించలేదే. నేను విమర్శించింది పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్కి విమర్శించేటప్పుడు కంప్లైంట్ ఎవరు? కిరణ్ కంప్లైంట్ ఇస్తే నా మీద ఎఫ్ఐఆర్ వేసేటువంటి. నేను ఒక ప్రజాప్రతినిధిగా కూడా ఉన్నాను.
ఒక సీనియర్ లీడర్గా నా మీద మీరు కేసు వేసేటప్పుడు ఎవరు కంప్లైంట్ ఇస్తున్నారో చూడక్కర్లేదా? నేను తిట్టేవాడు ఎవరికైతే తిట్టానో వాళ్ళు వేయాలి. కానీ చట్ట ప్రకారం రెండూ నేరమే. 1-2 ఏళ్ల క్రితం నాటిది విషయాన్ని ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేయటం, కంప్లైంట్కి కేసుకి సంబంధం లేనటువంటి విషయంలో కేసు నమోదు చేయటం, నమోదు చేసి ఎంత నాటకం ఆడుతున్నారో చూడండి వీళ్ళు. నాకు 14వ తారీఖున ఈ 41 నోటీస్ అంటారు, అదే ఇప్పుడు బిఎన్ఎస్ ప్రకారం 35 క్లాస్ 3 ఈ నోటీస్ తెచ్చిచ్చారు. ఈ నోటీసులో ఎక్కడా కూడా టైం కానీ డేట్ కానీ లేదు. పైగా కింద ఏం రాశారంటే, ఈ నోటీసులు నిబంధనలకు పాటించడంలో మీరు విఫలమైతే బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 36 కింద మిమ్మల్ని అరెస్ట్ చేసి బాధ్యులుగా చెయ్యొచ్చు అన్నారు. ఓకే, ఇది హైలైట్ చేయడం తెలిసినటువంటి అధికారులకి ఇక్కడ డేట్ వేయటం రాదా, టైం వేయటం రాదా? నేను దీనిపైన ఉన్నతాధికారులతో మాట్లాడి ఇదే నోటీస్ అయితే దీని మీద నేను కోర్టుకు వెళ్తానని చెప్తే మరొక నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసులో మీరు 20వ తారీఖు 10:30 గంటలకు హాజరవ్వమని చెప్పారు. ఈరోజు నేను హాజరయ్యాను.
అంటే ఎంతసేపు ఈ విచారణ అనేది జరిగింది? అసలు మళ్ళీ ఏమైనా రమ్మన్నారా? అసలు ఏం అడిగారు
ఇంచుమించు హాఫ్ అన్ అవర్ జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు ఆ రోజు విమర్శించారు, నిజమా అబద్ధం అన్నారు. నిజమే విమర్శించాను. ఎక్కడ విమర్శించారు? Tekkali వెంకటేశ్వర కాలనీలో అని చెప్పాను. మరి మీకు కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి, అవి మీకు ఏమైనా సంబంధం ఉన్నాయా? ఫిల్మీ లుక్స్ అని ఒక వెబ్సైట్ ఉంది, అది మీదా అని అడిగాను. అసలు నేను ఆ పేరే వినలేదు, నాకు సంబంధం లేదు, తెలియదు అని చెప్పాను. మీకున్నటువంటివి ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్, వాట్సాప్, ఫేస్బుక్, అలాగే ఎక్స్ ఛానల్, ఇవన్నీ కూడా ట్విట్టర్, అవి నేను క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఈ పరిస్థితులపై మీ మీద కేసు నమోదు చేసాం, మళ్ళీ మీకు పిలుస్తాం, మీరు రావాలి అని చెప్పారు. తప్పకుండా వస్తానని కూడా చెప్పాను. చట్టానికి గౌరవించే వ్యక్తిగా నేను తప్పకుండా వస్తానని చెప్పాను. నేను కోరేది ఏంటంటే, ఇలాంటి తప్పుడు కేసులు, ఇలాంటి కేసులు నమోదు చేయడం వల్ల ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు మీకు అధికారం
సార్? ఒక విషయం మనం చూసుకుంటే 2 ఏళ్ల కిందట మీరు ఏదైతే పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలపై కేసు పెట్టారో దాని మీద విచారణ రమ్మన్నారు. మీరు 4 నెలల క్రితం మీ ఏదైతే మీ ప్రాణకు హాని ఉందని, మేము మీకు సోషల్ మీడియా వేదికగా వేధింపులు చేస్తున్నారని జనసేన కార్యకర్తలపై ఇదే Tekkali పోలీస్ స్టేషన్లో మీరు కేసు పెట్టారు. ఈ కేసు సంబంధించి ఏమైనా మీరు ఇప్పుడు పోలీసులను అడిగే పరిస్థితి ఏమైనా ఉండేది?
అది అడిగాను కూడా. ఇప్పుడు కిరణ్ కుమార్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇస్తే ఒక ఎమ్మెల్సీ మీద కేసు కట్టారు. ఎమ్మెల్సీకి సాక్షాత్తుగా జనసేన కార్యకర్తలు బండబూతులు తిడుతూ నిన్ను తన్నేస్తాం, కొట్టేస్తాం, నరికేస్తాం, కారుతో తగలబెట్టేస్తాం అని చెప్పి రాష్ట్రం మొత్తంగా నన్ను విమర్శించుతుంటే అవన్నీ కూడా నేను సాక్ష్యాధారాలతో సహా కంప్లైంట్ ఇచ్చి 4 నెలలైంది. ఎఫ్ఐఆర్ వేసి ఒక ఇంచుమించు 3.5 నెలలైంది. ఇప్పటి వరకు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? వాళ్ళని పిలిపించారా? నోటీస్ చేశారా? ఒకవేళ వాళ్ళన్న ప్రకారమే నన్ను చంపితే, నన్ను కొడితే మీరు కాపాడరా? మరి ఎందుకు వాళ్ళకి నోటీస్ చేయట్లేదు? నేను ఇచ్చిన కంప్లైంట్కి నోటీసులు లేవు. అనామకుడు ఎవడో ఇచ్చిన కంప్లైంట్కి మాత్రం స్టేషన్కి పిలవటాలు, ఇంట్రాగేషన్లు, నోటీసులు, ఎఫ్ఐఆర్లు. ఏంటంటే ఇది ఎటుపోతున్నామండి? అంటే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి పైన కూడా లోపలేసేస్తే, Duvvada Srinivas గారు నన్ను తీసుకెళ్లి స్టేషన్లో వేస్తే, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ భయపడిపోతే, నేను కూడా భయపడి ఓ గదిలో దాక్కుంటే వీళ్ళు రాజ్యం వేలేద్దాం అనుకుంటున్నారేమో. నేను ఇలాంటివి ఇన్ని చూసా, ఉద్యమాలు చేసి వచ్చిన వాడిని. నా మీద ఎన్నో కేసులు పెట్టారు అచ్చెన్నాయుడు, ఎర్రన్నాయుడు కలిపి. ఆ కేసులన్నీ ఎదుర్కొన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, మీకు దమ్ముంటే, నేను ఎమ్మెల్సీగా ఉన్నాను, 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాం, 2.5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఉన్నాను. నేనేమైనా భూ కబ్జాలు చేశానా, అవినీతి చేశానా, అక్రమాలు చేశానా, భూదందాలు చేశానా, అధికార దుర్వినియోగం చేశానా? దమ్ముంటే జనసేన కార్యకర్తల్లారా తీయండి, అవి మీకు శక్తి ఉంటే తీయండి, తీసి నన్ను అరెస్ట్ చేయండి, కేసు కట్టండి, జనంకి చూపించండి Duvvada Srinivas దోపిడీ చేశాడు, ఇంత అక్రమాలు చేశాడని జనానికి చెప్పండి అయ్యా. చేత కాదా, సిగ్గులేదా? సీజ్ the ship అని కామెడీ చేయడం అనుకుంటున్నారా? షిప్ ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి, పవన్ కళ్యాణ్ ఏంటి, డీసీఎం ఏంటి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏంటి? ఇంటర్నేషనల్ షిప్ ని, పనామా ఇంటర్నేషనల్ షిప్ ని సీజ్ the ship అంటే టైటిల్ చాలా బాగుంది, సినిమా టైటిల్ పెట్టుకుంటా. రబ్బీ సినిమాలు కావు, జీవితం. సీజ్ the ship అంటున్నా కదా, సీజ్ the DS. దమ్ముంటే తప్పు చేసామా తీ, అధికారం ఉంది కదా. ఇదేంటే దిక్కుమాలిన కేసులు, ఇలాంటి దిక్కుమాలిన కేసులా?
2 ఏళ్ళు సార్.
2 ఏళ్ల క్రితం నేను పవన్ కళ్యాణ్కి తిట్టాను, చిన్నప్పుడు 7th క్లాసులో ఇలాగే దెబ్బలాడుకునేవాళ్ళం. ఆ దిక్కుమాలిన దెబ్బలాటలాగా ఉంది కేసు. చట్టాన్ని పోలీసు వారికి కూడా నేను తెలియజేస్తున్నాను, చట్టాన్ని ఇలా అభాస్పాలు చేయకూడదు. మీరు కేసు కట్టేటప్పుడు ఫిర్యాదు ఏంటి, ఆ ఫిర్యాదులో వాస్తవాలేంటి, ఎన్నాళ్ళ క్రితం, 2 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్కి ఏ విధంగా ఎఫ్ఐఆర్ చేశారు, ఆ ఎఫ్ఐఆర్లో కంప్లైంట్ ఇచ్చిన ఫిర్యాదుదారుడు ఎవరు చూడక్కర్లేదా? మరి ఇదేది సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ చేసి పిలిచేస్తే రేపు పొద్దున్న న్యాయస్థానాల్లో తలదించుకోవాల్సి వస్తుంది. న్యాయస్థానాలకు వెళ్తాం, మేము పోరాడతాం, దీనిపైన చాలా గట్టిగా మాట్లాడతామని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మీరు ఎవరైతే 2 ఏళ్ల క్రితం అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆయన డిప్యూటీ సీఎంలా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఆయనపై మీరు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం మీకు ఏమైనా భయం వేయట్లేదా?
ఎందుకు భయం? డిప్యూటీ సీఎం అయితే ఏ అధికారం శాశ్వతం అనుకుంటున్నారా? నేను ఒకటే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన ఈ రెండు బ్యాచ్లకు చెప్తున్నాను, మీరేదో ఈరోజు జైల్లో పెట్టేసావు, హింసించావు, మాకు ఇబ్బంది పెట్టాలనుకున్నా, మా కార్యకర్తలకు ఇబ్బంది పెట్టాలనుకున్నా, మమ్మల్ని అబాస్పాలు చేసి మమ్మల్ని ఇరికించాలనుకుంటే, మేమే గాని గత 5 ఏళ్లలో అనుకుంటే మీలో ఒక్కడేనుంటాడా?
మీరు ఇప్పుడు మళ్ళీ నేర్పిస్తున్నారు, మాకు హింసిస్తున్నారు, అల్లరిపాలు చేస్తున్నారు. మీకు ప్రభుత్వం, ప్రజలు పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. ఆ మ్యాండేట్తో మీరు ఏ సూపర్ సిక్స్లు అయితే వాగ్దానం ఇచ్చారో వాటి మీద దృష్టి పెట్టడం లేదు. ప్రతి రైతన్నకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇవ్వలేదు. ప్రతి మహిళకు కూడా 1,500 రూపాయలు ఇస్తామన్నారు, 59 సంవత్సరాల వరకు ఇవ్వలేదు. 3 సిలిండర్లు అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగులకి 20 లక్షల మందికి నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ప్రతి బిడ్డకు కూడా, స్కూల్కి వెళ్ళిన ప్రతి బిడ్డకు కూడా తల్లికి వందనం అన్నారు, చేయలేదు. వీటి మీద మాట్లాడండి అయ్యా. నెయ్యిలో లడ్డూలో కల్తీ అయింది, లేకపోతే మా మీద కేసులు పెట్టడం, మా కార్యకర్తల మీద సోషల్ మీడియా పేరుతో కేసులు పెట్టడం, మమ్మల్ని హింసించడం, ఎందుక మీకు అధికారం ఇచ్చింది ప్రజలు? అధికార దుర్వినియోగం చేస్తున్నారు మీరు. ఇది శాశ్వతం కాదు. మళ్ళీ మేము వస్తాం. కింద పడిపోయాం, పడ్డాం, లేస్తాం, వస్తాం. ఇదే పరిస్థితి కొనసాగితే ఇంతకి డబల్, ఇంతకి డబల్ ఉంటుందని అచ్చెన్నాయుడికి హెచ్చరిస్తున్నాను. నువ్వు ఇదే చేయాలనుకుంటే
ఇంకో విషయం మనం చూసుకుంటే మీరు ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నారా లేరా?
ఏం ఆ డౌట్ ఏమొచ్చింది
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకుంటే జిల్లాలో జరిగే ఉమ్మడి కార్యక్రమాల్లో దువ్వాడ శ్రీనివాస్కి పిలవట్లేదు. ఈ మధ్యకాలంలో Tekkali లో కూడా మనం చూసుకుంటే వైసీపీ కార్యాలయం ఓపెనింగ్ సెరమనీ కూడా ఎక్కడా పాంప్లెట్లో కానీ ఎక్కడ కూడా మీ పేరు ప్రస్తావన లేదు. అంటే ఒక ప్రోటోకాల్, ఎమ్మెల్సీగా ఉన్నారు, ప్రతిపక్ష వైసీపీ పార్టీలో కీలకమైన నేతగా ఉన్నారు, అసలు మీరు ఉన్నట్ట లేనట్ట?
సార్? నీకు ముందుగా మీరు ఒక మాట అడిగారు. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో అడుగులు వేశాను, జగనన్నతో ఉన్నాను. జగనన్న నా దైవ సమానుడు. అధికార పక్షంలో ఉండేటప్పుడు అదే అన్నాను, ఇప్పుడు అదే అంటున్నాను. నాకు జగనన్న నా దైవం, నా సర్వస్వం. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే కారణం జగనన్నే. జగనన్నతోనే నా జీవితం అంకితం. ఇది నా శాశ్వతమైనటువంటి నిర్ణయం. అయితే ఈ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు, ఇక్కడ ఇన్ఛార్జిగా తిలక్ ఏదో నాకు కార్యాలయం ఓపెన్ చేసి పేరేయలేదని, నన్ను పిలవలేదని, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ వ్యక్తిగతం. పార్టీని సొంత విషయం కింద తీసుకోకూడదు. ఇప్పుడు నేను ఒక కార్యకర్తకి ఇబ్బంది జరిగేటప్పుడు మేము ఎలా హాజరవుతుంటాం, ఎలా రెస్పాండ్ అవుతాం, ప్రొటెక్ట్ చేస్తాం. అలాగే ఒక ఎమ్మెల్సీగా ఒక వైఎస్ఆర్సీపీలో ఉండేటప్పుడు రావాలి, వాళ్ళు వచ్చి సంఘీభావం చేయాలి, నా కోసం కాదు, పార్టీ కోసం రావాలి. ఇది నేను పవన్ కళ్యాణ్కి తిడితే వచ్చిన కేసు, ఇదేది నా వ్యక్తిగతమైన కేసు కాదు.
ఆ విషయంగా వద్దాం. ఇప్పుడు కేసు మీకు నమోదయ్యింది. నమోదయిన తర్వాత 35/3 నోటీస్ కూడా ఇష్యూ చేశారు. తర్వాత ఏమైనా మీకు జిల్లా నాయకులు ఏమైనా మనం కన్సల్ట్ చేశారా? ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్తామనే విషయంలో కూడా ఏమైనా సంఘీభావం తెలిసే పరిస్థితి ఏమైనా ఉందా?
నాకెవరూ కన్సల్ట్ చేయలేదు, నాకు చెప్పలేదు. కాకపోతే జగనన్నకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను. అధిష్టానానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఇచ్చి నేను బయలుదేరి వచ్చాను. ఏదైనా నేను అధిష్టానంతో ప్రతి విషయాన్ని చెప్తుంటాను, అధిష్టానం కూడా నాతో మాట్లాడుతుంటారు. హయ్యర్ అథారిటీస్ అందరూ కూడా నాతో టచ్లో ఉంటాం, నేను మాట్లాడుతుంటాం. ఇక్కడ వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారంటే అది రాంగ్, పార్టీకి అది కరెక్ట్ కాదు, సరిదిద్దుకుంటాంలేండి. అది మా ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యవహారం.
దాన్ని ఎలా చక్కదిద్దుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ పార్టీని ఈ నియోజకవర్గంలో ఎలా గెలిపించాలన్నది ఇప్పుడు మేము టికెట్ల కోసం ఇవన్నీ ప్రస్తావించవలసిన అవసరం లేదు, ఆశించవలసిన అవసరం లేదు. నాకు ఈ రాజకీయాల్లో ముఖ్యంగా జగనన్నే నాకు ముఖ్యం. ప్రజల పక్షాన ప్రజా గొంతై మాట్లాడడమే నా ధ్యేయం, నా జీవిధ్యేయం. అంతే తప్ప ఈ వ్యవహారాలన్నీ నాకు సంబంధం లేదు. ఉద్యమాలు చేసి వచ్చినవాడిని, ఒంటరి పోరు చేసి వచ్చిన వాడిని, ఇవన్నీ ఎదుర్కోవడం నాకు పెద్ద పనేం కాదు. నాయకులు రాలేదంటే అది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను.
మరి ఈ విషయంలో ఏమైనా అధిష్టానానికి మీరు చెప్పే పరిస్థితి ఏమైనా ఉందా?
అధిష్టానానికి చెప్పాం, తెలుసు.
అంటే మన జిల్లాలో మనం చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు చాలా యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నారు. ప్రతి ఉద్యమంలో కూడా పాల్గొనే పరిస్థితి ఉంది. ఏదైతే రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలు మీద కూడా గలమిప్పిన పరిస్థితి ఉంది. ఎంత యాక్టివ్ పొలిటీషియన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇది పార్టీకి, జిల్లాలో ఉన్న వైసీపీ పార్టీకి కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది కదా.
లేదులేండి, దీన్ని ఎలాగో ఒకలా సరిదిద్దుకుంటాం, సరిదిద్దుకునే ఏర్పాటే చేస్తాను. అది రాని నాయకులు ఎవరో రానంత మాత్రాన ఇదేదో పార్టీకి సంబంధించింది, పార్టీ బలహీన పడిపోతుందని కాదు. పార్టీకి ఎప్పుడు నేను అండదండలుగా ఉంటాను, పార్టీకి ఒక కొమ్ము కాస్తాను, నేను గట్టిగా ఉంటాను. ఇవన్నీ సర్దుకుంటాం, సర్దుబాటు చేసుకునే విషయాలే.
ఇది ఏదైతే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సంబంధించి అయితే జనసేన పార్టీ మీద చేసిన ఆరోపణలపై ఈరోజు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళడం జరిగింది. అయితే దువ్వాడ శ్రీనివాస్తో పాటు స్నేహితురాలు మాధురి కూడా వెళ్ళారు. మాధురిని కూడా ఏదైతే పోలీస్ స్టేషన్ దగ్గర లోపలికి కొంతసేపు అనుమతించలేదు. అయినప్పుడు కూడా ఆవిడ వెళ్ళి ఆయనతో పాటు ఉండడం అయితే జరిగింది. మాధురి గారు, చూసుకుంటే మీరు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు నీడలాగా ఉన్నట్టు కనిపిస్తుంది. పోలీస్ స్టేషన్కు ఆయనకి విచారణ పిలిస్తే మీరెందుకు వెళ్ళారు?
యాక్చువల్గా మేమందరూ రేపు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో బిజీగా ఉన్నాము. ఈ లోపు స్టేషన్ రమ్మని పిలిపోస్తే శ్రీనివాస్ గారితో మేము మా కార్యకర్తలు అందరం కూడా వెళ్ళడం జరిగింది.
ఒకవేళ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనుకు మళ్ళీ అవసరమైతే పిలుస్తామంటున్నారు. ఒకవేళ అరెస్టు గట్ అయితే మీ కార్యాచరణ ఏ విధంగా ఉండదు?
అంటే ఇలాంటి అంటే ఒక ఏమంటారు మ్యాటర్ లేని కేసెస్ కూడా అరెస్టులు కూడా చేస్తారంటే మేము మా కార్యకర్తలు ఎంత దూరం వెళ్ళడానికైనా మేమైతే రెడీగా ఉన్నాం. ప్రొటెస్ట్ చేయడానికి మేము అందరం రెడీగా ఉన్నాం.
Tekkali లో చూసుకునేసరికి రేపు ఏదైతే జగన్మోహన్ రెడ్డి బర్త్డే సెలబ్రేషన్ సంబంధించి పోటాపోటీగా రెండు వర్గాలుగా చేస్తున్నారంటారు, మీరు ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నారు?
పోటా పోటీగా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో మేము మా కార్యక్రమాలు అయితే చేసుకుంటున్నాం. దీంట్లో ఎవరికి పోటీ పోటా అలాంటివి ఏమీ కాదు, పోటీతో ఏం చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో మేము రేపు ఆ రక్తదాన శిబిరం మరియు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. సో రేపు ఈ కార్యక్రమం మేము మా కార్యకర్తలందరం కూడా చేద్దామని ఇక్కడ నిర్ణయించుకున్న ఎమ్మెల్సీ గారి క్యాంప్ కార్యాలయంలో. సో రేపు మార్నింగ్ నుంచి ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడే యథావిధంగా జరుగుతాయి.
ఇది పరిస్థితి. ఏదైతే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస సంబంధించి అయితే పోలీసులు అయితే విచారణ చేశారు. అయితే ఎప్పుడైనా సరే మళ్ళీ అవసరం ఉంటే పిలుస్తామని చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే 35 క్లాసు 3 BNSS నోటీసులు ఇష్యూ చేశారు. అయితే అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటే 36/3 నోటీసులు అయితే ఇష్యూ చేసి అరెస్ట్ చేస్తారనే సంకేతాలు ఉన్నవి. ఏదైనప్పుడు కూడా Tekkali సంబంధించి కొంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్న జిల్లాలో కూడా ఎమ్మెల్సీ కొంచెం దురుసుగా ప్రవర్తిస్తున్న పరిస్థితి ఉంది. దీనిలో ఆయన కట్టడి కేసులో భాగంగానే ఈ కేసులు పెట్టారని చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే జిల్లాలో సంబంధించిన వైసీపీ పార్టీ నాయకుల్లో ఉన్న విభేదాలు కూడా చిన్న చిన్న విభేదాలే, మరి కొద్ది రోజులు అవి కూడా సద్దుమణి అవుతాయి. అందరూ పార్టీ కోసమే పనిచేస్తాము, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనేసే మా పోరాటం అనేది ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.